విధంగా ఖోఖో అనేకమైనటువంటి క్రీడలకు ఒక్కొక్కరికి ఇష్టమైనటువంటి క్రీడలల్లో ఆకర్షితులైనటువంటి యువకులు ఎవరైతే ఉన్నారో మరి అదేవిధంగా కబడ్డీకి కానీ, తర్వాత వాలీబాల్ కానీ, క్రికెట్ కానీ ఒక్కొక్క ఆటను మనం ఎంచుకున్నప్పుడు ఆటల పరంగా మనకు ఉన్నటువంటి ఉపయోగాలు కూడా ఆలోచించవలసినటువంటి అవసరం. ఎందుకంటే ఈరోజు క్రికెటు అనే దాంట్లో కూడా మనం ప్రావీణ్యత కనపరిచినప్పుడు అది మనకు ఎంతవరకు కూడా క్రీడకు ఉపయోగపడుతుంది అనేది కూడా మనం ఆలోచించుకోవాల్సి, దాన్ని ఎన్నుకోవాల్సిన అవసరం ఉన్నది. అదేవిధంగా కబడ్డీకి సంబంధించిన విషయానికి వచ్చినప్పుడు మరి కబడ్డీ పరంగా ఎన్నుకున్నటువంటి క్రీడాకారులకు అనేకమైనటువంటి ఉపయోగాల అవకాశాలు కూడా ఉన్నాయి. అట్లా ఒక్కొక్క అంశాన్ని మనం ఎన్నుకున్నప్పుడు దాన్ని కూడా మనం బాగా పరిశీలన చేసుకొని ఇది చేసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి మరి ఇప్పటికి కూడా క్రికెట్ అంటే కూడా కొంత ఆసక్తి గల యువకులు ఉన్నారు కాబట్టి మరి నరేష్ ఆలోచించి తప్పకుండా ఒకసారి క్రికెట్ టోర్నమెంట్ను కూడా మన గ్రామంలో ఏర్పాటు చేయాలని చెప్పి ఇందులో పాలు పంచుకోవడం కోసం వట్టెంల, చెక్కపల్లి, అచ్చన్నపల్లె 5 గ్రామాలకు సంబంధించినటువంటి క్రీడాకారులతో పాటు మన గ్రామానికి సంబంధించినటువంటి ఈ మన క్రికెట్ క్రీడల పట్ల ఆకర్షితులైనటువంటి పిల్లలు కూడా ఇలా పాల్గొనడం కోసం ఈరోజు మరి ఈ కార్యక్రమం ప్రారంభించుకోవడం జరిగింది. కాబట్టి తప్పకుండా ఇందులో కూడా మంచి క్రీడను మరి ప్రదర్శించి ఇంకా కూడా పిల్లలు కూడా ఆకర్షితులు కావడం కోసం నూకలమర్రిలో కబడ్డీ కాకుండా మరి ఆ క్రీడ మన క్రికెట్ క్రీడాకారులు కూడా ఉన్నారనే దానికోసం కూడా నిరూపించడం కోసం కూడా మీరు కూడా దాన్ని ఇది చేయడం కోసం ప్రయత్నం చేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ కూడా పేరు పేరున క్రీడాభివందనలు తెలియజేస్తున్నాను.
సర్పంచ్ గారు వేములవాడ రూరల్ మండలం ఈ సంక్రాంతికి సంబంధించిన హాలిడేస్కి సంబంధించి ఈ టోర్నమెంట్ నిర్వహించడం, ఖాళీగా తిరగకుండా, చెడు అలవాట్లకు పిల్లలు పోకుండా, వ్యసనాలకు బానిస కాకుండా ఈ ఆటల వైపు మళ్ళే విధంగా ఈ టోర్నమెంట్ ప్లాన్ చేయడం జరిగింది. వేములవాడలో ఉన్నటువంటి రూరల్ మండలంలో ఉన్న గ్రామాలందరూ ఇలా పార్టిసిపేట్ చేసి ఈ టోర్నమెంట్ను విజయవంతం చేయాలని కోరుకుంటూ ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ముగిస్తాను.
ఈరోజు వేములవాడ రూరల్ మండలం నూకలమర్రి గ్రామంలో నూకలమర్రి క్రికెట్ ప్రీమియం లీగ్ క్రీడను మరి క్రికెట్ క్రీడను ప్రారంభించడానికి విచ్చేసినటువంటి మరి తాజా మాజీ ఎంపీటీసీ బొడ్డు శంకరవ రాములు గారికి, అలాగే వట్టంల ఎక్స్ సర్పంచ్ శేఖర్ గారికి, రెడ్డి సంఘం అధ్యక్షులు రమణారెడ్డి గారికి, మరి ఈ మధ్యలోనే వేములవాడ రూరల్ మండలం మరి యూత్ ఉపాధ్యక్షునిగా ఎన్నికైనటువంటి మరి పొత్తూరు నరేష్ గారికి, మనోహర్ గారికి, మరియు జనార్దన్ గారికి, మరియు అలాగే సివైస్ అధ్యక్షులు కిషోర్ గారికి, తిరుపతి గారికి, మరియు ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి అందరికి కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఇది ఒక మంచి ఆలోచన. ఎందుకంటే ఈ సంక్రాంతి పండగ పూట సంతోషకరమైన వాతావరణంలో, ఎందుకంటే వివిధ పట్టణం నుంచి అందరూ కూడా గ్రామం వైపు వస్తారు కాబట్టి, గ్రామంలో పండగ సంతోషపూర్వకంగా జరుపుకోవడానికి వస్తారు కాబట్టి యువత అందరూ కూడా చెడు వ్యసనాలకు బానిస కాకుండా, ముఖ్యంగా ఏంటంటే యువ క్రీడాకారులందరూ ఇక్కడ స్పెండ్ చేసి వారి నైపుణ్యాన్ని ప్రదర్శించుకోవడానికి ఇది ఒక మంచి అవకాశం. ముఖ్యంగా ఏంటంటే నూకలమర్రి గ్రామం అనేది కబడ్డీకి పేరు ప్రఖ్యాతలు ఉండే, కానీ ఈరోజు మేము కూడా అన్ని రంగాల్లో వాలీబాల్లో కాకుండా క్రికెట్లో కూడా మేము ముందున్నామని చాటి చెప్పడానికి ఇది ఒక మంచి వాతావరణం. ఎందుకంటే పొత్తూరు నరేష్ గారికి మరి యూత్ నియోజకవర్గ ఉపాధ్యక్షుని గారికి ఒక మంచి ఆలోచన కలిగి యువత అందరూ కూడా క్రీడాకారులు మరి క్రీడ వైపు ఆలోచన మరల్చే విధంగా ఈ యొక్క ప్రయత్నం చేస్తారు కాబట్టి వారికి పేరు మరి మా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ క్రీడల పట్ల, ఎందుకంటే క్రీడలు అనేది మానసిక ఉల్లాసానికి కాకుండా శరీర దృఢత్వానికి కూడా మంచిగా దోహదపడతాయి కాబట్టి ఈ యొక్క టోర్నమెంట్ను అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలి. మరి క్రీడాకారులు కూడా, వచ్చిన క్రీడాకారులు కూడా కోపతాపాలు పోకుండా మంచి వాతావరణంలో సంతోషపూర్వకంగా మరి విజేతలుగా నిలవాలని కోరుకుంటూ, మరి ఈ యొక్క టోర్నమెంటు అందరం కలిసి ముందుండి విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా కృతజ్ఞతలు.